హాయ్ ఫ్రెండ్స్, ఒక చీకటి రాత్రి ఒక నగరంలో విషవాయువు ఆకాశంలో పాకింది. వెనుకకు తిరిగి చూసుకునే అవకాశం లేకుండా వేలాది మంది శ్వాస ఆపేశారు. ఇది యుద్ధం కాదు, అణుబాంబు కాదు, కేవలం ఒక ఫ్యాక్టరీలో జరిగిన నిర్లక్ష్యం, మానవతను కరిగించిన విషం, భారతదేశాన్ని కడగొట్టిన అతిపెద్ద పరిశ్రమ ప్రమాదం భోపాల్ గ్యాస్ లీక్. దీని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దీని వెనుకున్న అసలు నిజాలు, బాధలు, బాధితుల కథలు, ఎవరు దీనికి కారకులు అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భోపాల్ నగరంలో యూనియన్ కార్బైడ్ ఇండియా యూసీఐఎల్ అనే కంపెనీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభమైంది. ఇది అమెరికా సంస్థ యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్ యూసీసీకి చెందినది. ఈ ఫ్యాక్టరీలో పెస్టిసైడ్స్ తయారు జరుగుతుంది. ఇక్కడ మిథైల్ ఐసోసైనేట్ ఎంఐసి అనే అతి ప్రమాదకరమైన రసాయనాన్ని వాడుతారు. దీనిని వ్యవసాయానికి అవసరమైన పురుగుల మందుల తయారీలో ఉపయోగించేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఈ మిథైల్ ఐసోసైనేట్ నిల్వ ట్యాంకులలో ఒకదానిలో లోపం ఏర్పడింది. అందులోకి నీరు చేరడంతో రసాయనంలో రియాక్షన్ జరిగి తీవ్రమైన వేడి ఏర్పడింది. దీని కారణంగా మిథైల్ ఐసోసైనేట్ గ్యాస్ ఒక్కసారిగా ఉప్పొంగి బయటకు వచ్చింది. ఈ విష గ్యాస్ గాలిలో కలిసిపోయి చుట్టుపక్కల నివసిస్తున్న వేలాది మంది ప్రజలను ప్రభావితం చేసింది. ఈ విష గ్యాస్ అన్నిటికంటే ప్రమాదకరమైనది, ఎందుకంటే అది కనబడదు, కానీ చంపుతోంది. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఊపిరి ఆగిపోవడం, కళ్ళల్లో మంట రావడం, ఊపిరాడక మృతి చెందడం వంటి లక్షణాలతో అరగంట వ్యవధిలోనే శరీరాన్ని తినేసే విషం అది. ఆ రాత్రి స్థానిక ఆసుపత్రుల్లో రద్దీ పెరిగింది. ప్రజలు రోడ్లపైకి పరుగులు తీశారు. కానీ గాలి అంతా మిథైల్ ఐసోసైనేట్ గ్యాస్తో నిండిపోయింది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం సుమారు మూడు వేల మంది మృతి చెందారు. అయితే స్వతంత్ర నివేదికల ప్రకారం ఈ సంఖ్య పదహైదు వేల నుండి ఇరవై వేల వరకు ఉండవచ్చని చెబుతున్నారు. దీనికి కారణం యూనియన్ కార్బైడ్ కంపెనీ. ఆ కంపెనీ సీఈఓ వారెన్ ఆండర్సన్పై కేసులు నమోదయ్యాయి. ఆయనను అరెస్టు చేశారు. కానీ చాలా తొందరగా అతన్ని బెయిల్ మీద బయటకు వచ్చేశాడు. అతడు తిరిగి అమెరికాకు వెళ్ళిపోయాడు. భారత ప్రభుత్వం యూనియన్ కార్బైడ్తో కేవలం నాలుగు వందల డెబ్బై మిలియన్ల డాలర్ల పరిహారానికి ఒప్పందం చేసుకుంది. కానీ ఈ మొత్తాన్ని చాలామంది బాధితులు పూర్తిగా అందుకోలేకపోయారు. అది తక్కువ పరిహారమే. ఒక్కో కుటుంబానికి ఐదు నుంచి పదివేల రూపాయలు మాత్రమే వచ్చాయి. కానీ బాధితులకు సురక్షితమైన నీరు, మెరుగైన వైద్యం లభించలేదు. భూపాల్లో మిథైల్ ఐసోసైనేట్ లీక్ అయిన స్థలం ఇప్పుడు కూడా విషపూరిత మట్టితో నిండిపోయింది. అక్కడి ప్రజలు ఇప్పటికీ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు.
ఫ్యాక్టరీని పూర్తిగా క్లీన్ చేయలేదు. భోపాల్ గ్యాస్ లీక్ ఒక్కసారి జరిగిన సంఘటన కాదు, ఇది ఒక హెచ్చరిక. అధిక లాభాల కోసం సేఫ్టీకి తక్కువ చేయడం, మానవులను కేవలం లాభనష్టాల గణాంకాలుగా చూడటం, దాని ఫలితమే ఇది. ఇంత పెద్ద విపత్తు జరిగిన తర్వాత కూడా భారతదేశంలో అనేక ప్రదేశాల్లో అధిక మానవ జనాభా మధ్యలోనే రసాయన పరిశ్రమలు నడుస్తున్నాయి. చాలా చోట్ల అత్యంత ప్రమాదకరమైన కెమికల్స్ నిల్వ ఉన్నా అవి ఎక్కడ ఉన్నాయి, ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నాయి అనే సమాచారం ప్రజలకు తెలియదు. భూపాల్ ఘటన తర్వాత Environmental Pollution Act, disaster management authorities rules అన్నీ రూపొందించిన వాటిని అమలు చేసే శక్తి లేనట్టే. వారెన్ ఆండర్సన్ వంటి వ్యక్తి నేరంగా తప్పించుకొని అమెరికాకు వెళ్ళిపోయినప్పటికీ నేటికీ అతని భద్రత అటువైపే ఉంది. భారతదేశం అతన్ని తిరిగి తీసుకురావడంలో విఫలమైంది. ఇదే మన వ్యవస్థలోని న్యాయ వ్యవస్థ, అంతర్జాతీయ సంబంధాలు అసహాయతకు నిదర్శనం. భవిష్యత్తులో టెక్నాలజీ ఎంత ముందుకెళ్ళినా మానవుని విలువ మర్చిపోతే విపత్తు మాత్రం తప్పదు.